బొమ్మకల్ గ్రామ పంచాయతీ నూతన భవనాన్ని కొందరు బడా వ్యాపారులు విక్రయించేందుకు చేస్తున్న ప్రయత్నాలు karimnagarలో వివాదాస్పదంగా మారాయి. ఇట్టి ప్రయత్నాలపై మున్సిపల్ అధికారులకు మాజీ వార్డు సభ్యులు ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. కాగా మాజీ సర్పంచ్ పురుమల్ల శ్రీనివాస్ ఈ విషయంపై స్పందిస్తూ తాను బ్రతికున్నంత కాలం ఈ భవనాన్ని ఆక్రమణకు గురి కానివ్వబోమని తెలియజేశారు. karimnagar శివారు ప్రాంతమైన బొమ్మకల్లోని సర్వే నెంబర్ సెవెంటీన్ ఏలో గల స్థలాన్ని ముస్కాన్ కన్స్ట్రక్షన్ అనే సంస్థ ప్లాట్లుగా చేసి విక్రయించింది. లేఅవుట్ నిబంధనల ప్రకారం గ్రామ పంచాయతీకి విడిచిపెట్టిన మూడు గుంటల స్థలంలో మూడంతస్తుల్లో భవన నిర్మాణ పనులను చేపట్టారు. ఆరు నెలల క్రితం బొమ్మకల్ గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం చేయడంతో భవన నిర్మాణ పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారులు పంచాయతీకి కేటాయించిన స్థలాన్ని జీపీకి రిజిస్ట్రేషన్ చేయలేదనే కారణంతో కొందరు మాజీ ప్రజాప్రతినిధులు భవనాన్ని విక్రయించేందుకు ప్రయత్నిస్తున్నారు. సదరు రియల్టర్లతో కుమ్మక్కై చేస్తున్న ప్రయత్నాలు బొమ్మకల్లో చర్చనీయాంశంగా మారాయి. అప్రమత్తమైన వార్డు మాజీ సభ్యులు గూడ తిరుపతిరెడ్డి, వరాల శ్రీనివాస్, తోట కిరణ్ కుమార్, గాదె శ్రీనివాస్లు మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ని కలిసి పంచాయతీ భవనం విక్రయించేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలపై ఫిర్యాదు చేశారు. భవనాన్ని స్వాధీనం చేసుకుని వార్డు కార్యాలయంగా ఏర్పాటు చేయాలని కోరగా విచారణ చేసి తగిన చర్యలు తీసుకుంటామని కమిషనర్ హామీ ఇచ్చినట్లు తెలిపారు.
అయితే నేను మేము మున్సిపల్ కమిషనర్ గారికి నిన్న ఒక విన్నపం ఇచ్చినాము ఈ గ్రామ పంచాయతీ దాని గురించి. అయితే మాకు ఏంటంటే ఇప్పుడు ఈ లోగడ కార్పొరేషన్లో కలిసింది, ఎక్కడో కార్పొరేషన్లో కలిసింది. మాకు ఇది ఏంటంటే మా డివిజన్ అనేది ఇక్కడ బోర్డు పెట్టాలని మేము కోరుకుంటున్నాం. నిన్న భూభారతి అనే ప్రోగ్రాం జరిగింది కాబట్టి మాకు ఆ భూభారతి అనే ప్రోగ్రామ్ను ఎక్కడో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో గవర్నమెంట్ ప్రోగ్రామ్ అలా చేసే వాళ్ళు పిల్లలు ఇబ్బంది పడతారు కదా, మాకు ఇక్కడ డివిజన్ ఆఫీస్ ఒకటి ఉంది కదా, గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉంది కదా, ఇళ్ళనే పెట్టాలని మేము కోరుకుంటున్నాము. మరి ఇది ప్రైవేటా గవర్నమెంటా మాకు అర్థం కాక మేము కంప్లైంట్ చేయడం జరిగినది ఇందులో. దయచేసి ఇప్పుడు ఇందులో అవకతవకలు జరిగినాయి అనేది మాకు ఏం తెలియదు. కాకపోతే ఇప్పటివరకు అయితే భూమి గ్రామ పంచాయతీ పేరు ఇది మాత్రం రిజిస్ట్రేషన్ కాలేదు. ఇది మరి ఇది ఎవరిది ఏందనేది మాకు అర్థం కాలేదు. దీని మీద పొన్నం ప్రభాకర్ గారి ఉన్నది, మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు కూడా ఇది ఇనాగ్రేషన్ చేసిండు. ఇందులో మేము కూడా వార్డు సభ్యులందరం కూడా మీటింగ్ పెట్టాము. ఇతర కార్యక్రమాలు గవర్నమెంట్ కార్యక్రమాలు కాంగ్రెస్ అందరి కార్యక్రమాలు జరిగినాయి గవర్నమెంట్కి సంబంధించినవి. మరి దీని మీద అవగాహన మరి మాకైతే ఇప్పటివరకు అయితే ఇది ఇంకా కాలేదు గ్రామ పంచాయతీ కానీ ఉద్దేశం కొద్దీ మేము మాట్లాడుతున్నాం. కానీ వీళ్ళు రియల్టర్లు అనేది మేము ఉద్దేశం ఎవరిని ఉద్దేశం కొద్దీ మాట్లాడింది కాదు, కంప్లైంట్ ఇచ్చింది కూడా మేము కాదు. కాకపోతే ఇది సిక్స్ డివిజన్గా దీన్ని బోర్డు పెట్టవలసిందిగా మేము కోరుకుంటున్నాము.
అధికారులు వచ్చి దీన్ని తాళం తీసి దీనికి వాడుకోవాలని చెప్పి రేపటికెళ్ళి వాడుకోవాలని చెప్పడం చాలా సంతోషమైన విషయం. వాడుకొని పరిగణలోకి తీసుకుంటే ఎవరి సమస్యలు ఉన్నా వీడికి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటారని చెప్పి మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక వీళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్లస్ పొలిటికల్ వాళ్ళు కలిసి దీన్ని స్వా సహా చేసే ప్లాన్ చేసిర్రు. సరే, ఇప్పుడు ఎవరు ఎట్లా మాట్లాడినా కూడా దీని వెనుక కొంతమంది ఉంటారు. అది ఖచ్చితంగా ఉన్న ఉండంది ఆ పని జరగదు. ఎందుకంటే ఇది గ్రామ పంచాయతీకి ఇచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఇష్టపూర్వకంగా మనకు నోటరీ చేసినాం, నోటరీ అయింది, త్రీ ఇయర్స్ అయింది. అయితే రిజిస్ట్రేషన్ చేయరాదు అన్నారు వాళ్ళు, వీళ్ళు బిల్డర్ వాళ్ళు, ముస్కాన్ బిల్డర్ వాళ్ళు చేయరాదు అన్నారు. చేయరాదని నోటరీ చేసారు. నోటరీ మనకు చేసి వేరే వాళ్ళకి చేసిరంటే వాళ్ళు వాళ్ళ స్వలాభం చూస్తున్నారు అన్నట్టే కదా. వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మనం నోటరీ ఉంది, ఒక కార్యదర్శి పేరు మీద, అప్పుడు ఉన్న కార్యదర్శి ఉండే, ఆ కార్యదర్శి పేరు మీద నోటరీ చేసిర్రు. నోటరీ ఉన్నదంటే is equal to registration అన్నట్టే కదా. ఇప్పుడు వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అంటే వీళ్ళు ఒక వివాదానికి తెరలేపినట్టే కదా. దాని మీద అందుకే కలెక్టర్ గారు కూడా తక్షణం చర్య తీసుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళకి జైలు శిక్ష, క్రిమినల్ చర్యలు తీసుకొని వాళ్ళకి జైలు శిక్ష వేయాలని కోరుకుంటున్నాం.
బొమ్మకల్ మున్సిపల్ సంస్థ విలీనం కావడంతో ఆరవ డివిజన్ గా మారిందని, ఈ గ్రామ పంచాయతీ కార్యాలయంలో హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలని పురుమల శ్రీనివాస్ కోరుతున్నారు. గ్రామ పంచాయతీ నిర్మించాలనే ఆలోచనతో ఆనాడు కొందరిని ఒప్పించి స్థలాన్ని కేటాయించుకున్నామని చెప్పారు. దీనికోసం ఓ మైనార్టీ వ్యక్తితో అగ్రిమెంట్ చేసుకున్నామని అన్నారు. గ్రామ పంచాయతీ పరిసరాల్లోని భూమిని ఇతరులకు రిజిస్ట్రేషన్ చేశారని తెలియగానే రెండు వేల ఇరవై నాలుగులో కలెక్టర్కు ఫిర్యాదు చేశామని తెలిపారు. ఈ భవనాన్ని సైతం స్వంతం చేసుకుందామనే దురాలోచనలో కొందరు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. దీన్ని కాపాడే బాధ్యత తనదేనని, ప్రజలకు ఉపయోగపడే రీతిలో అభివృద్ధి చేస్తానని శ్రీనివాస్ చెప్పారు.
లక్షలు ఎంత వస్తాయో ఆ లెక్క ప్రకారంగా ఇప్పుడు ఉన్న క్రమం ఈ బిల్డింగ్ ఎంత ఎస్టిమేట్ చేస్తే, కన్స్ట్రక్షన్ ఎస్టిమేట్ చేస్తే ఎంత వస్తుందో అంత, అంతలో ఇచ్చింది ఎంత, మిగిలింది ఎంత ఆ కన్స్ట్రక్షన్ చేసిన వ్యక్తికి ఇస్తే బాగుంటుంది. మిగిలింది కూడా ఇంకొక టెన్ ల్యాక్స్ పెట్టుకుంటే, ఒక ఫైవ్ టు టెన్ ల్యాక్స్ పెట్టుకుంటే సూపర్ బ్రహ్మాండంగా అవుతుంది. అయితే ప్రజలకు ఉపయోగార్థకంగా ఉంటుంది. ప్రభుత్వ సొమ్ము మనం కాపాడిన విధానాలు ఉంటాం. ఇందులో కొంతమంది అప్పుడు ఆలోచన చేసి మాకు అగ్రిమెంట్ చేసినట్టు మాకు అగ్రిమెంట్ చేస్తారు, డెవలప్ చేస్తారు, వాళ్ళే గ్రామ పంచాయతీ అని వాళ్ళు కేటలాగ్లో చూపిస్తారు. అదేవిధంగా వాళ్ళు ముంగటొచ్చి ఇక్కడ భూమి పూజ చేసేటప్పుడు ఉంటారు, ఇది కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఉంటారు. ఇప్పుడు తీరా ఏదో భూమి మా ఉంది కానీ ఇంకా చేయలే కదని ఒక దొంగ దుర్బుద్ధితోటి కొంతమంది తప్పుడు దారి బట్టి ఏర్పడేస్తారు. అట్లా కాకుండా ఇది ప్రభుత్వ సొమ్ము, ప్రజలకు సంబంధించింది. ఆ ప్రభుత్వ సొమ్మును కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాపాడాల్సిన బాధ్యతలో మేము కూడా పాలుపంచుకుంటున్నాం. ఇప్పటి వరకు నా వంతు బాధ్యత కర్తవ్యాన్ని నిర్వర్తించిన దీనికి సంబంధించిన పూర్తి బాధ్యత నా దగ్గర ఉంది. మనకు ఇత్తాన్ని మోసం చేసిన వ్యక్తిపై తగిన చర్య తీసుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్ ఉండంగా కూడా ఎలాంటి చూడకుండా సబ్ రిజిస్టరు రిజిస్ట్రేషన్ చేయడం అనేది కూడా చాలా తప్పు. వారిపై కూడా చట్టపరమైన చర్య తీసుకొని తగిన న్యాయం చేసే గ్రామ ప్రజలకు కాకుండా ఇప్పుడున్న karimnagarలో కలిసిన ఈ గ్రామం అయితేంది, ఈ డివిజన్కి అయితేంది సరైన న్యాయం చేసి పూర్తి స్థాయిలో మాకు వారు సహకరించి అందరికీ న్యాయం చేసే విధానంలో వారు కూడా పాలు పుంజుకొని మాకందరికీ మేలు జరుగుతుంది. దీంతో సమాజానికి కాకుండా ప్రభుత్వ ఆస్తిని మనం కాపాడిన దానిలో మనం భాగస్వాములు అయితే బాగుంటుందని కోరుకుంటూ ఈరోజు మీరు ఈరోజు పేపర్కి రావడం జరిగింది. అది ఎవరో వాళ్ళు ఏదో ఊహించారో ఏమించారో కానీ నా తపన అంతకు విభిన్నంగా కాదు, దానితో పాటుగా ఏకీభవించి ఖచ్చితంగా నేను ఇది కాపాడాలని తపనతోటి ఉంటున్నా. నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే చేసిన వ్యక్తికి మాత్రం కాంట్రాక్టర్ రావాల్సిన డబ్బులు ఇప్పిస్తే బాగుంటుంది, మిగిలిన డబ్బులు పెట్టి దీన్ని డెవలప్ చేస్తే పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుంది అని కోరుకుంటూ.